ఈరోజు చాలా గొప్ప దినం నా జీవితంలో. మరి వీళ్ళెవ్వరు కూడా నాకు ఎప్పుడు కూడా ఇంతకుముందు పరిచయం కాలేదు. కానీ ఒక మిత్రుడి ద్వారా మాడుగుల మండలంలో అప్పారెడ్డిపల్లిలో శ్రీధర్ గోవింద్ అనే ఒక యువకుడు న్యూజిలాండ్లో ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా తన గ్రామాన్ని మర్చిపోకుండా ఎంతో గొప్పగా ప్రగతిశీల భావజాలంతో ఊర్లో ఒక ఓపెన్ జిమ్ పెట్టి, ఒక లైబ్రరీ పెట్టి, తన ఇంటినే ఒక పాఠశాలగా మార్చి చాలా అంటే చాలా గొప్పగా గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం తీసుకొస్తున్నాడు. ఆ విషయం తెలిసిన వెంటనే నేను, పెద్ద లాలయ్య గారు, తర్వాత చాలామంది నాయకులు, ఉప్పల వెంకటేష్ గారు అందరం కలిసి పోయి చూడడం జరిగింది. దాని తర్వాత అందులో నాకు బాగా అట్రాక్ట్ చేసిన విషయం ఏంటంటే, అప్పారెడ్డిపల్లి గ్రామంలో పేదలకు వైద్య సహాయం గురించి కూడా కొంతమంది యువకులు ఒక సంస్థ పెట్టి ఎక్కడ తెలంగాణలో ఎక్కడ పేదలు ఉన్న హాస్పిటల్కి వస్తే వాళ్ళ ఫీజు తగ్గించడం కానీ, వాళ్ళకి మందుల ఖర్చు తగ్గించడం కానీ రకరకాల ప్రగతిశీల కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆ రోజే మరి శ్రీధర్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, ఇక్కడున్న యూత్ అందరికి కూడా, ఇక్కడున్న చాలామంది యూత్ కూడా మరి ఇలాంటి యువకులకు ఒక ప్రతినిధిగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అనే నన్ను పార్లమెంటుకు పంపించాలనే ఆలోచన వచ్చింది. అది వచ్చిందే తడవగా వీళ్ళు ఒక క్యాంపెయిన్ స్వచ్ఛందంగా గ్రామ గ్రామాన తిరుగుతూ సోషల్ మీడియా వేదికగా ఇంకా రకరకాల కార్యక్రమాలు చేస్తూ యువతకు దగ్గరికి వెళ్ళి మనందరికీ గొంతుకగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉండాలి పార్లమెంటులో అని చెప్పి వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో కూడా నిరుద్యోగుల కోసం ప్రాణాలకు తెగించి పోరాడిండు. మరి గ్రూప్ వన్ లీకేజ్ ఉంటే ఆ పరీక్షను రద్దు చేయించిండు, గ్రూప్ టూను పోస్ట్పోన్ చేయించిండు, ఎంతోమంది నిరుద్యోగ బిడ్డలకు మరి న్యాయం చేసిండు. అందుకొరకు ఈ ప్రవీణ్ కుమార్ ఉంటే మన జీవితాలు బాగుపడతాయి, మన ప్రాంతం నుంచి వలసలు ఆగుతాయి, మన లోపల పేదరికం తగ్గుతుంది, మనం కూడా మన మేధోశక్తితోని ఎక్కడ అవకాశాలు ఉంటే అవకాశాలు రెండు చేతుల్లో తీసుకొని మన జీవితాలను బాగు చేసుకోవచ్చు, మన కుటుంబాలను బాగు చేసుకోవచ్చు అన్న ఒక నిజాయితీ ఉన్న ఆలోచనతోని, ఒక నికార్సైన ఆలోచనతోని వారు మరి నన్ను వారి ప్రతినిధిగా పార్లమెంటుకు పంపించారు. మరి ఈ ప్యాకెట్లో ఉన్నది ఏంటి? నిజానికి ఈ ప్యాకెట్లో ఉన్నది ఈ శ్రీధర్ గోవింద్ గారి మరి వాళ్ళ టీం ఆర్ఎస్పీ సపోర్టర్స్ అనే టీం ఒకటి ఫామ్ చేసి వాళ్ళు కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఫోన్పే ద్వారా కానీ, లేకపోతే రేజర్ పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ ఎట్లా వీలైతే అట్లా కేవలం ఒక్క రూపాయి ఇవ్వడం అంటే ప్రవీణ్ కుమార్కు డబ్బులు ఇవ్వడం అనే దానికన్నా కూడా ప్రవీణ్ కుమార్ను ఈ ఒక్క రూపాయితోని ఆశీర్వదించాలి అని చెప్పి ఆయన ప్రచారకర్తల కోసం మన చంద్రునికో నూలు పోగులాగా ఎట్లయితే ఒక పెద్ద అగ్నిపర్వతం జరుగుతుంటే ఒక పిచ్చుక పోయి ఒక్కొక్క నీటి చుక్కను మరి ఏ విధంగా అయితే వేస్తుందో ఆ విధంగా మరి వీళ్ళు మనకు వాళ్ళు ప్రచార ఖర్చుల నిమిత్తం దీంట్లో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మరి ఈ విధంగా కలెక్ట్ చేసి ఇచ్చిండ్రు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు ముఖ్యం కాదు, కానీ మీ ఆశీర్వాదం ముఖ్యం. మీ ఆశీర్వాదం అంటే మీరు దయచేసి ఈ గూగుల్ పే తర్వాత ఈ ఫోన్పే ద్వారా ఈ శ్రీధర్ గోవింద్ గారు ఏ కార్యక్రమం అయితే తలపెట్టినరో ఆ కార్యక్రమం ద్వారా మీరు ఆ క్యాంపెయిన్కు సపోర్ట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నా. మీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఒక్క రూపాయి కన్నా ఒక్క పైసా కూడా దయచేసి శ్రీధర్ గారికి ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని వారు మరి ఆర్ఎస్పీ సపోర్టర్స్ ఈ కారు గుర్తుకు ఓటేయడం, ఆర్ఎస్పీని నిరుద్యోగుల ప్రతినిధిగా, విద్యార్థుల ప్రతినిధిగా, వాళ్ళ కుటుంబాల ప్రతినిధిగా, వీళ్ళందరి పేదల ప్రతినిధిగా పార్లమెంటుకు భారత రాష్ట్ర సమితి మరి కారు గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాల్సిందిగా మరి కోరుకుంటున్నా. సో అదేవిధంగా మరి ఇలాంటి యువకులు ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసే యువకులు రేపు నేను పార్లమెంట్ అభ్యర్థిగా పార్లమెంట్లో ఎంటర్ అయిన తర్వాత ఇలాంటి యువకులను ప్రతి గ్రామానికి కూడా కనీసం పది మందిని తయారు చేసి మన నాగర్ కర్నూలు తన కాళ్ళ మీద తాను నిలబడి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతి గొప్ప నియోజకవర్గంగా మారే ఒక గొప్ప అవకాశాన్ని సృష్టిస్తే ఆ నమ్మకం నాకుంది. గతంలో అదే పని చేసినా ఇప్పుడు కూడా అదే పని చేయబోతున్నా అని చెప్తూ మరొక్కసారి శ్రీధర్ గోవింద్ వాళ్ళందరి టీంకు, అప్పారెడ్డిపల్లి టీంకు, మాడుగుల టీంకు అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. నమస్కారం. జై భీమ్, జై భారత్, జై తెలంగాణ, జై తెలంగాణ.